హెడ్స్ ఎవరైనా ఉంటే వేదిక మీద కోరుతా ఉన్నాను. దయచేసి సమయం లేదని వర్షం
దర్గా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకంగా బ్రహ్మాండంగా అందరి మాజీ మేయర్ గారికి, ఆనంద్ గారికి స్వాగతం పలుకుతున్నాను. అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా మేము వచ్చిన భక్తులకి మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి వాటర్
బాగా చేశారని చెప్పి మేము చెప్పడం కాదు, భక్తులు చాలా మంది చెప్పారు. దానికి ప్రత్యేకంగా కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది 2014 నుంచి భారంగా ఉండింది ఇక్కడ శానిటేషన్ చేయాలంటే. అయితే నేను చూశాను ఈ 3-4 రోజులు శానిటేషన్ ని సునాయాసంగా ఒక ఆర్గనైజ్ చేసుకొని అందరూ చాలా చక్కగా చేసిన దానికి వాళ్ళకి కానీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. వచ్చిన భక్తులందరూ చాలా సంతోషం కనిపించింది అందరిలో. ప్రాంగణం కానీ చాలా ఆర్గనైజ్ గా ఉండింది కాబట్టి ఎక్కడ స్టాంపేడ్ అవ్వడం, ఎక్కడ ఒకరినొకరు తొక్కిలాస అవడం ఏం లేదు. రొట్టెల దగ్గర కానీ నీళ్ల కాడి నుంచి ప్రకృతి సహకరించింది, మంచి నీళ్లు వచ్చాయి మనకు, క్లీన్ వాటర్ ఉండింది. అలాగనే వచ్చిన భక్తులు కానీ అక్కడ ఉండే అరేంజ్మెంట్స్ కి ఎవరు ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు చేసిన యంత్రాంగానికి దగ్గర ఉండి చూసిన శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కానీ మనం ఇంకా బాగా చేస్తే, ఈసారి చేసిన దాంట్లో మీ మనసుకి ఇట్ట చేసుంటే బాగుంటుంది, అలాగే ఏమైనా ఉంటే నెక్స్ట్ రొట్టెల పండగ అప్పటికి ఇంకా దీన్ని బాగా చేస్తాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు కానీ వచ్చారు, వర్చువల్ దాంట్లో వచ్చి 5 కోట్ల రూపాయలు ఈ యొక్క ఈద్గా ప్రాంగణానికి అక్కడ ప్రేయర్ హాల్ కోసం దాన్ని కానీ శాంక్షన్ చేశారు. అన్ని ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన రోజు నుంచి ఈ రాష్ట్రం మొత్తంలో పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. ప్రజల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి, చిరు వ్యాపారస్తుల కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం వచ్చింది. దేవుడి దయ వల్ల ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలందరికీ మేలు చేస్తుంది. అలాగనే ఈ యొక్క బారాషాహిద్ ప్రాంగణానికి వచ్చే రొట్టెల పండుగ వచ్చేప్పటికి మంత్రి నారాయణ గారు, అలాగనే ఇక్కడ రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారితో కలిసి ఈ యొక్క ప్రాంగణాన్ని అద్భుతంగా తయారు చేస్తామని కానీ తెలియజేస్తూ, మరోసారి ఆ మున్సిపల్ శాఖ నుంచి ఆ నిధులు కానీ ఏర్పాటు చేసిన మంత్రి నారాయణ గారికి, అలాగనే దానికోసం కృషి చేసిన శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
పండుగ కులాలకి మతాలకి అతీతమైన పండుగ. ఈ యొక్క ప్రాంతం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండటం, ఆ నెల్లూరు రూరల్ కి నేను శాసనసభ్యుడిగా 1కి 3 సార్లు వరుసగా ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా ఆ యొక్క దేవుడి ఆశీస్సులుగా భావిస్తున్నాను. నా భూతో భవిష్యత్తు అన్నట్టు లక్షలాది మంది విచ్చేశారు. అన్నిటికీ మించి ఆశ్చర్యం, ఈ రోజైతే రోడ్లు పట్టల, రేపు ఎల్లుండి కూడా ఇది కొనసాగే అవకాశం ఉంది. దయచేసి కార్పొరేషన్ అధికారులకి, పోలీస్ అధికారులకి, ఇతర శాఖల అధికారులకి మనవి చేస్తూ ఉన్నా, రేపు ఎల్లుండి కూడా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అనుకోకుండా, ఎందుకంటే వక్ఫ్ అధికారులు కూడా చెప్తూ ఉన్నా, మీరు కూడా మాకు సంబంధం లేదంటే కుదరదు. ఖచ్చితంగా వక్ఫ్ అధికారులు, అటు అధికారులు పరస్పర సహకారంతో రేపు ఎల్లుండి కూడా ఈ ఏర్పాట్లు, ఈ యొక్క రక్షణ, ఈ యొక్క శిక్షణ ఇవన్నీ కూడా కొనసాగించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా. నాడు రొట్టెల పండుగకి అన్ని రకాల సహకరించినటువంటి జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా అన్ని రకాల కూడా ఈ దర్గాకు అనుబంధం కలిగి, నాకు ఈ దర్గాకు అనుబంధం ఉంది. అదేవిధంగా సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి ఈ యొక్క దర్గాకు అనుబంధం ఉంది. అన్ని రకాల కూడా సూచనలు, సలహాలు అబ్దుల్ అజీజ్ గారు ఇచ్చి ఇద్దరు మంత్రుల సహాయ సహకారాలతో, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ముందుకు తీసుకుపోయినా సభ్యుడిగా ఆ పేరు నాకు రావచ్చు, కానీ ఈ కష్టం వెనుక మాత్రం ఈ ఖచ్చితంగా ఉద్యోగస్తుల పాత్ర, కమిటీ సభ్యుల పాత్ర దండిగా ఉంది. మరీ ముఖ్యంగా అందరూ కష్టపడ్డారు, దాంట్లో నేను తేడా లేదు. కానీ ఆటలో గెలిచినప్పుడు అందరూ కష్టపడ్డా మ్యాన్ ఆఫ్ the match మాత్రం ఒక్కరికే ఇస్తారు. ఆ మ్యాన్ ఆఫ్ the match పారిశుధ్య కార్మికులు అని చెప్పారు కూడా. ఈ సందర్భంగా పారిశుధ్య కార్మికుల పాదాలకి శిరస్సు ఉంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు మొత్తం కూడా తెలియజేస్తూ ఉన్నా. గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ గారు చొరవతో ఈ దర్గా అభివృద్ధికి 5 కోట్ల రూపాయలు ప్రార్థనా మందిరానికి చంద్రబాబు గారు విడుదల చేశారు. ఈ సందర్భంగా మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, ఆ ప్రార్థనా మందిరం గురించి పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి అబ్దుల్ అజీజ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు. అజీజ్ గారికి మొన్న చెప్పడం జరిగింది, రొట్టెల పండుగ పూర్తయిన తర్వాత ముస్లిం మత పెద్దల్ని, ఈ కమిటీ సభ్యుల్ని, అధికారుల్ని మీ వద్దకు పంపిస్తాం. మీరే కూర్చొని ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆ డిజైన్ అంతా కూడా మీరే రూపకల్పన చేయాలని, మీరు చేసిన ఆ డిజైన్ రూపకల్పనని అమలు చేసే బాధ్యత నాదే అని చెప్పని కూడా అబ్దుల్ అజీజ్ గారికి మాట చెప్పడం జరిగింది. మరోసారి ఈ సందర్భంగా మరో ముఖ్యమైన మాట చెప్పదలుచుకున్నా, వచ్చే రొట్టెల పండుగ ఇంకా ఘనంగా జరుగుతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకని చెప్తున్నానంటే, ఈ రోజు రొట్టెల పండుగకి స్థానిక ఎమ్మెల్యేగా నేనున్నా, మంత్రులుగా పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ గారు ఉన్నారు, పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే రొట్టెల పండుగ నాటికి అబ్దుల్ అజీజ్ గారికి రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి పదవి వస్తుంది. దాంట్లో ఎవరికీ సందేహాలు అక్కర్లేదు. బారాషాహీదుల ఆశీస్సులు ఉంటాయి, దేవుడి దయ ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉంటాయి. నెల్లూరు జిల్లాలో కష్ట
పాదాభివందనం చేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు
సభాముఖంగా కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఇంత సక్సెస్ చేసిన ప్రతి ఒక్క అధికారులకి దేవకుమార్ గారు, దేవకుమార్ గారు, చంద్రుడు గారు, సంపత్ గారు, వెంకటరమణ గారు, అడిషనల్ డిఎంహెచ్ఓ షేక్ ఖాదర్ అలీ గారు, అలాగే డిఎం ఎంహెచ్ఓ వెంకటరమణ గారు చెప్పండి.
సార్, సార్. సార్.
సబ్ ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు.
Sir, sir. Moment, moment पकड़ो। देखो, खादर बच्चा भाई, देखो।
కృపాకర్ రావు, మురళి గారు, ప్రదీప్ కుమార్ గారు, చిన్నబాబు గారు, నాగేంద్ర గారు, విజయ గారు, లోకనాథన్ గారు, విజయలక్ష్మి గారు, సౌజన్య, కొండన్న గారు, కృష్ణంగారి గారు, ప్రకాష్ బాబు గారు, అశ్విని గారు. ఏబి సులోచన గారు, కృష్ణారావు గారు, అమర్ బాలకృష్ణ గారు, మణికృష్ణ గారు, లీలా గారు, అజయ్ గారు.
తీసా బాగురు.
అలాగే రఫీ గారు ప్రెసిడెంట్ వేదిక మీదకి రావాలి. అలాగే జనరల్ కరీముల్లా, మొహిద్దీన్, ఆర్గనైజింగ్ సెక్రటరీ అక్బర్, మీ అందరికీ అవార్డు ఇచ్చే
చూడండి, చూడండి, చూడండి. ఇతనే జాగ్రత్త తీయాల్సింది, ఇతనే పెట్టింది.
మా జెండా లైన్ కింద తీసుకొని అద్భుతమైన ర్యాలీ నిర్వహించిన డిప్యూటీ సమీర్ హుసేని గారు, అలాగే చైర్మన్ గారు శాలువా.